ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాలు భద్రాద్రి ఖమ్మం ములుగు జిల్లాలకు కాకుండా ఖమ్మం జిల్లాలకు తరలించే జల దోపిడీ జరుగుతుంది అని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు ఆవునూరి మధు తెలిపారు ఖమ్మం జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు ప్రభుత్వం ఏజంతి ప్రాంతాలకు నీళ్లు ఇవ్వకుండా కుట్రలు చేస్తుందన్నారు ఇల్లందులో నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం రూపొందించిన ప్రణాళిక ప్రకారం రోడ్లపాడులో రిజర్వాయర్ నిర్మించాలి అని ఏజెన్సీ ప్రాంతాలకు పోడు భూములకు గోదావరి జిల్లాలు అందించాలి అని డిమాండ్ చేశారు రిజర్వాయర్ నిర్మించే వరకు దశల ఉద్యమం చేపడతామని తెలిపారు ఈ సమావేశంలో తుపాకుల నాగేశ్వరరావు సారంగపాణి తోడేటి నాగేశ్వరరావు రాష్టోర్దిన్ ఎస్ నాగేశ్వరరావు పొడుగు నరసింహారావు కల్తి వెంకటేశ్వర్లు అర్జా సంధు తదితరులు పాల్గొన్నారు సీతారాం ప్రాజెక్టు నీళ్లను వర్తింపజేయాలి ఏజెన్సీ ప్రాంత భూములకు సీతారాం ప్రాజెక్టు నీళ్లను రోల్ల పాటి చెరువును రిజర్వాయర్ గా మార్చాలి రోల్ల ప్రాజెక్టు రోల్ల పాటి చెరువులోకి బయ్యారం చెరువును రిజర్వాయర్ గా మార్చాలి బయ్యారం చెరువును మినీ రిజర్వాయర్ గా మార్చాలి సిపిఎంఎల్ ఉద్యమకర శాద్వర్యంలో జరుగుతున్న దశల వారి ఉద్యమ కార్యక్రమాన్ని మీడియా మిత్రులకు అభినందనలు నా పేరు మధు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏమిటంటే సీతారాం ప్రాజెక్టు నీళ్ళు ఏవైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు మౌబాద్ జిల్లాకు ములుగు జిల్లాకు వర్తింప చేయకుండా ఈ నీళ్ళని తిరిగి అటు ఖమ్మం జిల్లా వైపు తరలించడం జరుగుతుంది ఇది జలదోపిడి అనేటువంటిది జరుగుతుంది ఈ జలదోపిడి ముగ్గురు మంత్రులు కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే నిర్వహిస్తున్నది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ముఖ్యంగా గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే రోళ్లపాడు చెరువును రిజర్వాయర్ గా మార్చాలన్నదో దాన్ని రిజర్వాయర్ గా మార్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం బయాల చెరువును మినీ రిజర్వాయర్ గా మార్చాలని కోరుతున్నాం ఏజెన్సీ ఆదివాసీ ప్రాంతాల భూములు ఏవైతే ఆ భూములు ఎనకబడి ఉన్నాయి వాటికి సీతారాం ప్రాజెక్టు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం దీనికి కావాల్సినటువంటి నిధుల్ని బడ్జెట్ లో కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఈ చర్యల్ని ప్రభుత్వం గతంలో మేము చేపట్టాం ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాం ఈ కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత మకరసి మీద గత డిఆర్ఎస్ ప్రభుత్వం ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రాక్షస నిర్బంధాన్ని ప్రయోగించింది అక్రమ కేసులు పెట్టి నిర్బంధం ప్రయోగించి మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది అయినా ఈ సమస్య పరిష్కారం కాలేదు ఈ సమస్యని పరిష్కరించని ఎడలా తిరిగి మేము ఈ రోజు దశల వారి ఆందోళన కార్యక్రమాన్ని సిపిఐఎంఎల్ న్యూ శ్రీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ మహోబాద్ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం దీన్ని మేము ప్రధానంగా డిమాండ్ చేసేటువంటిది ఏంటంటే ఇప్పటికైనా ఏజెన్సీ ప్రాంతంలో పోడు భూములకి గిరిజనులకి వ్యవసాయ రంగానికి సీతారాం ప్రాజెక్టు నీళ్లను అందించాలి రోలపాడు చెరువుని రిజర్వాయర్ గా మార్చాలి బయారం చెరువుని మినీ రిజర్వాయర్ గా మార్చాలి ఈ నీళ్ళని అందించినటువంటి ఎడలో దశల వారి ఉద్యమ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం జల దోపిడి కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా దశల వారి ఉద్యమ పోరాటాన్ని కొనసాగిస్తాం ఈ క్రమంలో ఎట్లాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా ఎదుర్కొంటాం ప్రభుత్వం మెడలు వంచి ప్రభుత్వం యొక్క సీతారాం ప్రాజెక్టు యొక్క నీళ్ళని ఈ ప్రాంతానికి వర్తింపజేసేటువంటి విధంగా మా ఉద్యమ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం అట్లాగే అన్ని రాజకీయ పార్టీని ఆదివాసీ గిరిజన సంఘాలన్నింటినీ కలుపుకొని దశల వారి ఉద్యమాన్ని రానున్న కాలంలో కొనసాగిస్తామని చెప్పి సందర్భంగా స్పష్టం చేస్తున్నాం